సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి ప్రోద్బలం లభిస్తుంది. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీరు ఆశిస్తున్నటువంటి మంచి పేరు, మంచి ప్రఖ్యాతిని అందుకోగలుగుతారు. మంచి జనాకర్షణ, ధనాకర్షణని కలిగి ఉంటారు. ఎలాంటి పరిస్థితులైనా కూడా వ్యాపారాన్ని ఎలా కొనసాగించాలి, ఏ రకమైనటువంటి అడుగులు వేయాలి అని పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నప్పటికీ కొన్ని సందర్భాలలో అది బ్యాక్ ఫైర్ అవుతుంది. మీరు కొన్ని ఆశించి కొన్ని పనులు చేస్తారు, అవి వేరే వాళ్ళకి వేరే విధంగా అర్థమవటం, ఈ రకమైనటువంటి పుకార్లు, విమర్శలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. అతి మంచితనం పనికిరాదన్న విషయాన్ని గ్రహించి మెలగండి. మీకెంత వీలవుతుందో అంత మాత్రమే చెయ్యండి. ఏ సందర్భానికి మనం ఎలా ప్రతిస్పందించాలో అంత మాత్రమే ప్రతిస్పందించండి. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం బాలేక ధనరూపేణా వాళ్ళకి సహాయపడవలసినటువంటి పరిస్థితులు సుస్పష్టంగా ఏర్పడతాయి. ఇందుకు మీరు సిద్ధంగా ఉండటం అనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయము. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వెళ్ళిన పని కాకపోవచ్చు, మళ్ళీ ఇంకొకసారి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. భూముల క్రయ విక్రయాలలో స్వల్పమైన లాభాలను మాత్రమే అందుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి కొంతకాలం పరిస్థితులు స్తబ్దుగా ఉంటాయి. ఆదాయము, క్రయ విక్రయాలు జరగనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార విస్తరణ కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలలో అడుగు పెట్టాలన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని రకాలైనటువంటి ప్రోడక్ట్లని విదేశాల నుంచి ఉత్పత్తి చేసుకొని ఇక్కడ అమ్మగలిగితే బాగుంటుంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నవి అక్కడికి పంపించగలిగితే బాగుంటుంది అన్న ఆలోచనలు ముడిపడతాయి. స్త్రీ సంతానం పట్ల మక్కువ కలిగి ఉంటారు. ఎక్కువ శ్రద్ధ తీసుకున్నప్పటికీ కొన్ని అపశృతులు చోటు చేసుకుంటాయి. పెళ్లి విషయంలో వాళ్ళ అభిప్రాయాలను మీరు మార్చలేనటువంటి పరిస్థితులు దాపరిస్తాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. చేసినటువంటి ఘనత ప్రతిభ మాత్రం మీకే దక్కుతుంది. ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగా ఉంటాయి. మీకు ఇస్తామనుకున్న క్రెడిట్ కావచ్చు, ఆ ఎక్స్ట్రా పేమెంట్ కావచ్చు, అందులో ఎక్కువ ఏం పెరగదు. కానీ మీరు చేయగలుగుతారు, మీరు మాత్రమే చేయగలుగుతారు అన్న పేరు కితాబు మీరు దక్కించుకోగలుగుతారు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలకు, వ్యవహారాలకు మిమ్మల్ని, మీ పేరుని పెద్దవాళ్ల సమక్షంలో సూచించడం అనేది జరుగుతుంది. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. వ్యక్తిగత డెవలప్మెంట్ రీత్యా నూతన ఆలోచనలు, అవకాశాలను దక్కించుకోగలుగుతారు. కొంతమంది ఫిఫ్టీ ఫిఫ్టీగా ఆన్సర్ చెప్పినప్పటికీ, అంటే నువ్వు చేస్తే చెయ్యి, నువ్వు చేయటం నాకు ఇష్టమే, కానీ నువ్వు చేయలేవు, లేదా నీకు చేసేంత తీరిక లేదు, ఈ రకమైనటువంటి మిక్స్డ్ వర్షన్స్ చెప్పినప్పటికీ అంతిమంగా మాత్రం మీరు మంచి నిర్ణయం తీసుకోగలిగితే ఉత్తరోత్తర మీ భవిష్యత్తుని మీరు తీర్చిదిద్దుకున్న వాళ్ళు అవుతారు, బంగారు బాట వేసుకున్న వాళ్ళు అవుతారు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు అధికంగా ఉన్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.